గగన్ ఇంటికి వచ్చి శారదతో ఇందు గురించి చెప్తూ ఉంటారు. ఇందు ప్రాబ్లం అలాగే ఉండిపోయిందమ్మా. అపూర్వ పెళ్ళప్పుడు ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు అత్తమామ ఇందుని చాలా హింసిస్తున్నారు, చాలా కష్టాలు పెడుతున్నారు. చెర్రీ 1 వీక్ సమయం అడిగి ఎలాగో ఒక విధంగా ఒప్పించి ఇందుని వాళ్ళ ఇంట్లో దిగబెట్టి వచ్చాడు అని జరిగిన విషయం మొత్తం కూడా గగన్ శారదకి వివరిస్తారు. ఏదో ఒక విధంగా ఇందు ప్రాబ్లంని నేనే సాల్వ్ చేయాలనుకుంటున్నానమ్మా అని గగన్ చెప్పడంతో శారద అలాగేనని చెప్తూ ఉంటుంది. ఇందు, సౌందర్య, వెంకటేష్ దారిలో నడిచి వెళ్తూ ఉంటారు. వాళ్ళు తీసుకున్న వస్తువులు, సామాన్లు అన్నీ కూడా ఇందు ఒక్కదాని చేతే మోయిస్తూ ఉంటారు. ఇందు వాటిని మోయలేక ఒక చేతితో బ్యాగు, ఇంకో చేతిలో ఇంకొన్ని వస్తువులు, ఇంకా వస్తువులు కొన్ని తల మీద పెట్టుకుని మోయలేక ఎండలో నడుస్తూ ఆయాసపడుతూ వస్తూ ఉంటుంది. వాళ్ళు మాత్రం తింటూ ఇందుకి కష్టాలు పెడుతూ ఉంటే సంతోషంగా చూస్తూ ఉంటారు. తర్వాత కృష్ణప్రసాద్ కూడా ఇందు కష్టాల గురించి వివరంగా భూమికి చెప్తారు. ఇందు నాకు మేనత్త కూతురు అవుతుంది, తనకి కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్టే, రండి నేను నాన్నతో మాట్లాడతాను అని భూమి అంటుంది. కానీ నువ్వు చెప్పినా వింటారో లేదో, అపూర్వ మళ్ళీ ఏం చేస్తుందో అని కేపీ అంటే, అవన్నీ ఎందుకు మామయ్య, నేను నాన్నతో మాట్లాడతాను, మీరు రండి మామయ్య అని భూమి, నాన్న నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అని భూమి చెప్పడంతో అక్కడే బామ్మ, బిందు కూడా నిలబడి ఉంటారు. అప్పుడే సరిగ్గా అపూర్వ అక్కడికి వస్తుంది. ఏదో మాట్లాడాలి అని భూమి చెప్తూ ఉంటే అపూర్వ చాలా కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.